హాయ్ అండి, సింపుల్గా menthikura chutney ఇలా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు మనం పచ్చిమిర్చితో చేస్తాం కదా, సో అలా కాకుండా ఈసారి ఎండుమిర్చితో అయితే చేయండి, బాగుంటుంది. ఇక్కడైతే నేను చిన్న కట్టలు రెండు అయితే మెంతికూర తీసుకున్నాను. అలానే కొంచెం కొత్తిమీర, ఒక 10-12 వరకు అయితే ఎండుమిర్చి, ఒక 4-5 చిన్న టమాటాలు, కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాను. సో తర్వాత ప్యాన్ పెట్టుకుని అయితే ఇవి కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఎండుమిర్చి వేయించుకోవాలి. అందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. సో ఇది ఇలా వేగిపోయిన తర్వాత ఒక గిన్నెలో తీసేసి తర్వాత అదే ప్యాన్లో ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుని కొత్తిమీర, కరివేపాకు, అలానే మెంతికూర వేసుకుని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. సో ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇదంతా ఇంకా వేరే బౌల్లో తీసేసి తర్వాత అందులో టమాటో వేసుకుని అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుని అయితే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. సో ఇలా వేసుకుని టమాటాలు కంప్లీట్గా ఉడికే వరకు అయితే ఉంచుకోవాలండి. సో ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత ఈ జార్లోకి అయితే ఎండుమిర్చి అలానే మెంతికూర వేసుకోవాలి. సో ఇది వేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఒక 4-5 వెల్లుల్లి వేసుకుని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత టమాటో వేసి గ్రైండ్ చేసుకుంటే menthikura chutney రెడీ.